హాయ్ అన్న అందరికీ, Basha bull racing YouTube channel అందరికీ స్వాగతం అన్న. ఈరోజు నంద్యాల జిల్లా చాపిరేవుల గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించారన్న. ఇక్కడైతే వర్షం పడిందన్న నిన్నైతే. కోర్టు అయితే ఇలా ఉందన్న. అక్కడ కూడా కొన్ని నీళ్ళు ఉన్నాయన్న. కోర్టు అయితే ఈ విధంగా ఉందన్న. ఇదే అన్న కోర్టు, ఇదే అన్న బండ. కోర్టు ఇదే ఇలా ఉందన్న వర్షంతో.